Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో పవర్ ఆఫ్ ప్రైజ్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం సామెతలు పద్నాలుగు ముప్పై వచనం. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. సాత్వికమైన మనస్సు శరీరానికి జీవాన్ని, అంటే శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉందన్నమాట. అంటే ప్రశాంతమైన హృదయం భావోద్వేగ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది. అసూయ శరీరాన్ని, ఆత్మను కూడా బలహీనపరిచి విధ్వంసము శక్తులను విడుదల చేస్తూ ఉంటుంది. ఈ యొక్క మన మన యొక్క శ్రేయస్సు మరియు శారీరక ఆరోగ్యం మనం పొందుకోవాలి అంటే మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎన్ని తుఫాన్లంటూ చెలరేగనివ్వండి, ఎటువంటి పరిస్థితులు మన మీదకి రానివ్వండి, మనము టెన్షన్ పడిపోకుండా ప్రశాంతంగా మనం ఉండాలి. ఇంకొక మాట యేసుక్రీస్తు ప్రభువారు అంటారు కదా, మీ చింతలన్నీ నా మీద వేయండి అంటారు. సో మనకున్న చింతలు, అవమానాలు, నిందలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా మనమే ఆలోచించుకుంటూ మనమే భరిస్తున్నట్లు ఉంటే మనకి ప్రశాంతత మన మనసులో ఉండదు. అవి ఎవరు ఎవరి గురించి వచ్చినాయో, ఎవరి వల్ల వచ్చినాయో అని చెప్పుకుని మనం చాలా ద్వేషము, అసూయ, బాధ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం. మనకు వచ్చిన ప్రతి పరిస్థితిని దేవుని మీద మనం వేసేసినప్పుడు మనం చాలా ప్రశాంతంగా ఉండగలం. అలా ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉండగ ఉంటామో మన హృదయము సుదీర్ఘమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని వైపు మనం వెళుతూ ఉంటాము. అసూయ, ద్వేషము, కక్ష, కోపము ఇలాంటివన్నీ ఏం చేస్తూ ఉంటాయి అంటే మన జీవితాన్ని అంటే ధ్వంసం చేసేస్తూ ఉంటాయి, పాడు చేసేస్తూ ఉంటాయి. మన మా నెమ్మదిగా మనం అంతర్గతంగా అవినీతి లాంటిది మనలో పెరిగిపోతూ ఉంటుంది. మన లోపల మనము బలహీనమైపోతూ ఉంటాం. ప్రతి పరిస్థితిలో మన ఆరోగ్యము అన్ని అవయవాల మీద ఆ పని, ఆ కోపము, ఆయుస ఆయాసము, ద్వేషము ఇవన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయంటే అన్నిటి మీద పనిచేసి మనకి మన శరీరానికి ఆరోగ్యం లేకుండా మనల్ని పాడు చేస్తూ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే ఎముకలను కూడా అవి కుళ్ళ కుళ్ళింప చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆలోచించేయండి, మనిషి నిలబడ్డానికి ఎముకలు ఎంత బలంగా మనకు సపోర్ట్ చేస్తూ ఉంటాయో, ఆ బలమైన ఎముకలను మనము జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఎలాగా అంటే ప్రశాంతమైన మనసుతో. అసూయ, ద్వేషాలు ఇలాంటివి మనకుంటే మనం నిలబడవలసిన, మనల్ని నిలబెట్టే ఆ ఎముకలు కుళ్ళిపోతూ ఉంటాయి. మన జీవితము భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి నిశ్చలమైన హృదయం మన యొక్క శరీరానికి ఆరోగ్యాన్ని, జీవాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే ప్రశాంతమైన మనస్సు మన ఆధ్యాత్మిక శారీరక ఆరోగ్యానికి తేజస్సునిస్తూ ఉంటుంది. అది ఎంతో మనకి ఆ ప్రశాంతమైన మనస్సు మన శరీరానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటూ ఉంది. కాబట్టి మన మనం ఎటువంటి ఒత్తిళ్ళు మన మీద వస్తున్నా అవి మనము మనసులో పెట్టుకోకుండా చాలా జాగ్రత్తగా వాటిని మనము వదులుకోవాలి. నిశ్చలమైన హృదయాన్ని మనం కలిగి ఉంటే అది మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటుంది. మనకి మనశ్శాంతి ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా నిశ్చలమైన హృదయాన్ని మనం కలిగి ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మరి అసూయ ఎముకలను కుళ్ళిపోచేస్తూ ఉంటుంది. అంటే మన యొక్క శరీరాన్ని, మన ఎముకలను, అంటే మనకి ఆ అసూయతో, కోపంతో, ద్వేషంతో మనం ఉన్నప్పుడు మన భావోద్వేగాలు వేరే విధంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మన యొక్క అది అంతర్గతంగా మనల్ని అవినీతి వైపు, క్రమశిక్షణ లేని వైపు మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కాలక్రమేణా అది ఏమవుతూ ఉంటుందంటే మన శరీరానికి నాశనాన్ని తీసుకొస్తుంది. భౌతిక శరీరం మీద అది ప్రభావితం అవుతూ ఉంటుంది. అది కుళ్ళిపోతూ మన ఎముకలను పాడు చేస్తూ ఉంటుంది. అలాగే ఆత్మను కూడా అది చంపేస్తూ ఉంటుంది. కాబట్టి మనము అసూయ, ద్వేషాలు కాకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని మనం కలిగి ఉన్నప్పుడు అది మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. సాత్వికమైన మనస్సు అంటే ప్రశాంతమైన మనస్సు మా శరీరానికి జీవమును ఆరోగ్యమును కలుగు చేస్తూ ఉందని మీ వాక్యం చెప్తూ ఉంది. ఒకవేళ మత్సరము మాలో ఉంటే ఎముకలను, ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా పాడు చేస్తూ ఉంది. నాయన, మీరు మాకు అవకాశాలు ఇస్తూ ఉన్నారు.
మీ చేతిలో సమస్తాన్ని మీ మీకే నేను అప్పగిస్తూ ఉన్నాను, బాగు చేసుకున్నా పాడు చేసుకున్నా మీదే అన్నట్టుగా నీ వాక్యము చాలా స్పష్టంగా మాతో మాట్లాడుతుంది. కాబట్టి నాయన, సాత్వికమైన మనస్సును మేము కలిగి ఉండి జీవాన్ని ఆరోగ్యాన్ని మేము పొందుకున్నట్లుగా, ఒకవేళ ఎక్కడైనా మాలో మత్సరము ఉన్నట్లయితే అది ప్రభువా, దానివల్ల మా ఎముకలు కుళ్ళు మా ఆత్మీయ జీవితానికి కూడా ఎంతో దెబ్బతీస్తుంది. కాబట్టి అది మా దరిదాపుల్లోనికి రాకుండా మీ కృపను మాకు అనుగ్రహించారని మేము నమ్ముతూ ఉన్నాం. సాత్వికమైన మనసుతో, ప్రశాంతమైన మనసుతో ఎటువంటి ఒడిదొడుగులు, తుఫానులు నాయనా మాకు చుట్టూ ఉన్నప్పటికీ మేము ప్రశాంతంగా మా బాధ అంతా నీ మీద వేసుకుని మేము ప్రశాంతంగా ఉండి జీవమును ఆరోగ్యమును కలుగునట్లుగా నీ కృపతో మమ్మల్ని నింపినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీకు సాత్వికమైన మనసుతో దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలో.